హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి చేలుగట్లు పొలాలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజైతే మీకు నేను ఒక మంచి గుడి అయితే చూపిస్తాను అనమాట. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే తెలుసు, ఖచ్చితంగా తెలుసు. కొంచెం దూరంగా ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియదో వాళ్ళకైతే చూస్తారని చెప్పి ఎప్పుడైనా వీలైతే ఇలా వస్తారని చెప్పేసి అయితే నేను తీస్తున్నాను అనమాట. అసలు తీయకపోదాం అనుకున్నాను, అసలు ఐడియా కూడా లేదు నాకు. కానీ ఇప్పుడు నేను వెళ్ళే తీసేది కూడా రోడ్డు మాట, అంటే వచ్చేటప్పుడు తీస్తున్నాను. వెళ్ళేటప్పుడు అంటే గుడికి వెళ్ళి ఒక అరగంట వరకు కూడా నాకు అసలు వీడియో తీసే ఉద్దేశం అయితే లేదు. మామూలుగా పొద్దున్నే పూజ అయిపోతుంది కదా, సరే అలా వెళ్ళొద్దాం మన పక్కనే కదా అని చెప్పేసి అయితే వెళ్ళామన్నమాట. అందుకని చెప్పి నేను వెళ్ళేటప్పుడు అయితే అసలు ఏం తీయలేదు. మరి ఇప్పుడు ఎందుకు తీస్తున్నానంటే ఎవరికైనా ఒక ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు తీస్తున్నాను అనమాట.
మీకు అర్థమవుతుందని చెప్పేసి ఇదిగోండి ఇలా గట్టంటూ వెళ్ళాలన్నమాట లోపలికి.
ఇది మీకు
ఇప్పుడు నేను వచ్చేది కదా ఇటు మాట, ఇటు నుంచి గట్టు అంటే వెళ్తే ఫస్ట్ స్టార్టింగ్లోనే ఇలాగా నాగమల్లి చెట్లు అయితే ఉంటాయి. గుడి కట్టించిన ఆయన వేసారంట. భలే పోస్తున్నాయండి పువ్వులు. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కోసుకుందాం కోసుకుందాం అని చెప్పేసి, కానీ మాకు అందేలా లేవు. ఇంకా పైకెక్కి కోసే అంత ఉండదు కాబట్టి ఇంకా లేదు. ఇంకా శివయ్యని కలిపే దారిలో కూడా ఉన్నది నాగమల్లి చెట్టు. అక్కడ కూడా చూస్తున్నాను రోజు సాయంత్రం మట్లు. కొంచెం జీబురుగా ఉంటుంది, భయం వేసి అయితే కొయ్యట్లేదు అనమాట. ఎలాగైనా ఒక పువ్వన్నా శివయ్యకి పెట్టాలని అయితే అనుకుంటున్నాను, చూడాలి మరి. ఇదిగోండి గుడి లోపలికైతే వచ్చేసాం. నిజంగా గుడి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పచ్చని పొలాలు అన్నమాట, చుట్టూరు పొలాలే, చిన్ని కోనేరు కూడా ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది. కానీ కొంచెం తెల్లవారుజామున అయితే కొంచెం భయంగానే ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ పాము కూడా ఉంటుంది, తిరుగుతుంది. ఈయనకైతే మాత్రం అది గుడి కట్టించిన ఆయనకైతే మాత్రం రోజు ఏదో టైంలో కనిపిస్తూనే ఉంటుందంట. అందుకని చెప్పేసి కొంచెం తెల్లవారుజామున రావడం అయితే కొంచెం ఇబ్బంది. మేము వచ్చేసరికి అయితే ఏడు అయ్యింది, ఏడు పావు తక్కువ ఏడు అయ్యిందంతే. మేము కూడా తొందరగానే వచ్చేసాం. మేము వచ్చేసరికి అయితే ఇంకా పంతులు గారు కూడా రాలేదు. ఇదిగోండి ఇంకా శివయ్య ముందు ఎదురుగుంటా కనిపించేది మనకు నందే కదా, నంది అలాగే నాగసర్పం కూడాని. ఇంకా గుడికి వెళ్ళేటప్పుడు మెట్లకి అటు ఇటు కుమారస్వామి అలాగే వే వినాయకుడు ఉంటారు. ఇంకా మధ్యలోంచి ఇదిగోండి మనమైతే పాతాళ భీమేశ్వర స్వామికి దగ్గరికి అయితే ఇలా కిందకైతే దిగాలన్నమాట. చాలా లో లోపలికైతే ఉంటుంది. ఇంకా ఈయనైతే మాత్రం పాతాళ భీమేశ్వర స్వామి అయితే ఇక్కడ ఒక చేను దగ్గర ఒక దిమ్మ ఉండేదంట. ఆ దిమ్మ దగ్గర ఏదో పనులు అయితే చేసుకుంటున్నారంట, ఏవో కట్టడానికి ఏదో చేస్తున్నారంట. ఇంకా అక్కడైతే ఈయనైతే కనిపించారంటండి. ఇంకా వెంటనే తీసి ఇంక ఇక్కడైతే గుడి అయితే ఈ చేనుగల ఆయనే గుడి అయితే కట్టించారు. ఇది ఎప్పుడు మా చిన్నప్పుడు ఎప్పుడో జరిగింది, నాకు తెలిసే కానీ అంటే పెళ్ళికి ముందు మాట అనుకునేవారు ఇలా దొడ్డంపేటలో ఇలాగా లింగం కనిపించిందంటే గుడి కట్టారంట అని చెప్పి. కానీ నేనైతే మాత్రం పెళ్ళైన తర్వాత రావడమే, అంతకుముందు అయితే నాకు తెలీదు. కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ గుడి దగ్గర అయితేని. ఇంతకుముందు అయితే ఈయన తెల్లవారుజామున వచ్చి పూజ చేసుకునేవారు, ఇక్కడ అభిషేకం చేసేవారు అన్నమాట. మాకు ఇంట్లో శివలింగాలు లేనప్పుడు ఇక్కడికి వచ్చి పూజ చేసుకునేవారు తెల్లవారుజామున. అప్పుడు ఆయన చెప్పేవారంట, చూసుకుని తీయమ్మ పువ్వులు అదిని, అప్పుడప్పుడు పాము శివయ్యకు కూడా చుట్టుకుని ఉంటుందంట అని చెప్పేసి. ఇంక అప్పటి నుంచి కొంచెం తెల్లారేకి వచ్చేవారు. నాకైతే అప్పుడు అసలు కుదిరేది కాదండి, ఎందుకంటే పిల్లలు చిన్నోళ్ళు, వాళ్ళకి క్యారేజీలు పెట్టడం, వాళ్ళని చూసుకోవడం ఇదే సరిపోయేది. అలాగే నేనైతే మాత్రం నేను ఇంటి దగ్గర నా పని నేను చేసుకుంటే ఈయనైతే మాత్రం ఇలాగా ఇక్కడికి వచ్చి అభిషేకం చేయడం, లేదా ద్రాక్షారం వెళ్ళి అభిషేకం చేయడం. ఈయన ఎప్పుడూ కూడా కార్తీక మాసం వచ్చిందంటే మా ఇంట్లో ఫుల్ హడావిడి. నేనైతే మాత్రం ఒక ఐదారు ఏళ్ళ నుంచి అయితే చేసుకుంటున్నాను. నాకు అప్పటి నుంచే కొంచెం వీలవుతుంది, ఇంకా అంతకుముందు అయితే అసలు అయ్యేది కాదు పిల్లలతోటి. ఇదిగోండి ఇంక ఈయనైతే మొదలు పెట్టేశారు. ఇంక శివయ్యకైతే దండం పెట్టుకుంటున్నారు. చూసారు కదా నీళ్ళు, ఇంకా నీళ్ళు ఇంకా పైకి అయితే వచ్చేస్తాయంటండి, ఊరుతాయంట. మరి ఎక్కడి నుంచి వస్తాయో నాకైతే పూర్తిగా తెలీదు. నాకు ఇంకొకటి ఏంటంటే పెద్దగా చెప్పడం కూడా రాదన్నమాట. ఈయనైతే బాగా చెప్తారు, చెప్పినా నాకు నేను ఇలా చెప్పలేను, నాకు అంత పెద్దగా తెలియదు. అందుకని నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్తున్నాను. ఇదిగోండి అక్కడైతే టైల్స్ మీద మచ్చలు ఉన్నాయి కదా, అక్కడ వరకు కూడా వాటర్ అయితే వస్తుందంట. మళ్ళీ ఆ కన్నం తీస్తే వెళ్తుందంట. ఇదిగోండి నేనైతే దండం పెట్టుకుని ఇలా పైకి అయితే వస్తున్నాను. గుడి అయితే మాత్రం ఇది నాకు వీలైనంత వరకు అయితే నేను తీసాను, చూస్తారు కదా తెలియని వాళ్ళు అని చెప్పేసి. ఈ బయటకు వచ్చిన తర్వాత ఇది ఒక ఆయన సొంతంగా కట్టించుకున్నారండి, ఆయనే కట్టించారు. ఆయనే పంతులు అది పెట్టి కూడా ఇక్కడ పూజలు అవి చేపిస్తారు. శివరాత్రి రోజునైతే చాలా బాగుంటుంది, అస్సలు ఖాళీ ఉండదు. ఈ రోజన్నా మేము వెళ్ళింది అయితే ఆదివారం కాబట్టి కొంచెం ఇలా ఉంది, మామూలుగా సోమవారం అయితే అయితే అసలు ఖాళీ ఉండదు. ఇంకా అప్పటికి కూడా ఇంకా జనం వస్తున్నారన్నమాట మేము వెళ్ళేసరికి అప్పటికప్పుడే. ఇంక ఇంటి దగ్గర దీపాలు అది పెట్టుకుని రావాలి కదా, ఇంకా అలా అయితే వస్తున్నారు. నాకైతే మాత్రం చాలా ఇష్టం. ఇంతకీ ఈ పాము ఉంది అని చెప్పేసి ఎప్పుడు చెప్పారంటే నాకు, నేను వీడియో ఇక్కడ ఇదంతా తీసిన తర్వాత మాట, లేదంటే నేను అస్సలు వెళ్ళను, నాకు అసలు చాలా భయం. అంటే ఉన్నదంటేనే నేను ఇంకా అందులో ఉండిపోతాను అనమాట. అలాగా ఇదంతా అయిపోయిన తర్వాత నేను వీడియో అలా తిరగడం చూడటం తీయడం ఈయన చూశారు, చూసి కూడా అక్కడ కూడా చెప్పలేదు. ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత నేను ఇంకా అలా తిరిగేస్తున్నానని చెప్పేసి చూసుకో జాగ్రత్తగానే, రాజావారు ఉంటారు ఇక్కడ అని అంటున్నారు. రాజావారు ఎవరు ఇక్కడ అని అని అనుకుంటున్నాను, కానీ నేను అడగలేదు మాట. ఇంకా తర్వాత చెప్తున్నారు ఇక్కడ పాము తిరుగుద్ది, ఆయన నాకు ఇంతకుముందు కూడా అలాగే చెప్పేవాడు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అని. ఇంకా అంతే అండి. మళ్ళీ నేను బండి ఎక్కానంతే, మళ్ళీ ఎక్కడా దిగలేదు. భయమే కదండి ఎవరికైనా అని పాములు అయ్యి అంటేని. ఇంక ఇటు చుట్టూరు అయితే ఇలా మొత్తం చెరుకు, ఇక్కడ ఏమేం కావాలో అవన్నీ కూడా ఈయనైతే ఇక్కడే వేసేసారు. చెరుకు మొక్కలు, మారేడు మారేడు పత్రి, ఇంక ఇలాగ పువ్వులు, ఇంక అసలు లేనిది లేదండి. నాకైతే మాత్రం నాగమల్లి పువ్వులు అయితే చాలా బాగా నచ్చేసినాయి. బకెటెడ్ బకెటెడ్ అయితే వస్తున్నాయంటే పొద్దున్నేని. కానీ అంత పొద్దున్నే మనం రాము, వస్తే కోసుకుని వెళ్ళొచ్చు, కుదరదు కదండి అక్కడి నుంచి ఇక్కడ రావడం. ఇంట్లోనే ఈయన దేవుడి దగ్గర సక్కబెట్టుకోవడం అలా సరిపోతుంది. మేము ఇక్కడ చాలాసేపు ఉన్నాం అన్నమాట. ఆ రోజు రెండు గంటల వరకు ఉన్నాం. ఎందుకంటే ఈ గుడి కట్టించిన ఆయన ఈయనకు బాగా పరిచయం అన్నమాట. అంటే ఇంతకుముందు వచ్చేవారు కదా, తెల్లవారుజామున వచ్చి చేసుకునేవారు కదా, అలాగా మీరా అంటే చాలా రోజులైంది వచ్చి అని చెప్పేసి అంటున్నారన్నమాట. ఇంకా అలాగైతే ఈయన మాట్లాడుతున్నారు. ఈ లోపు నేను వీడియో తీసుకున్నాను. ఇంక ఇక్కడ ఆ వీడియో తీసేసి ఇలా బయటకు కూడా వచ్చానమాట. బయటకు వచ్చి ఇదేమాట చిన్న చెరువు.
ఇదిగోండి చెరువు అయితే
ఈయన క్లియర్గా అయితే తీయలేదు, షార్ట్ వీడియోలో అయితే పెట్టాను. ఇదిగోండి ఈ చెరువులో అయితే తామర పూలు కూడా ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద తామర పూలు ఉన్నాయి, వేసి పెంచుతున్నట్టున్నారు. ఇంకా చెరువులోనే నేను ఎలా దిగేసరికి అయితే ఇంత పెద్ద చేప అయితే వెళ్ళిపోయింది. భలే ఉంది షైనీ షైనీగాని. ఇంకా అక్కడి నుంచి అయితే ఆ చెరువు దగ్గర నుంచి ఇంకా అక్కడే చెప్పారు నాకు, నువ్వు అలా ఇష్టం వచ్చినట్టు దిగిపోకు, ఇక్కడ రాజావారు తిరుగు తిరుగుతారని చెప్పి. ఇంక నేను అంతే అండి దెబ్బకు వచ్చేసాను బయటికి. ఇంక ఇక్కడికి వచ్చి అయితే నాగమల్లి చెట్టు దగ్గర మళ్ళీ ఆగాం ప్రాణం ఒప్పక. ఇంకేం అందేలా లేమని వచ్చేసాం. ఇప్పుడు మళ్ళీ ఇంకెక్కడికి వెళ్తున్నామంటే ఇంకా ఇక్కడే ఇంకొక శివయ్య కూడా ఉన్నాడంట. ఇంకా ద్రాక్షారం చుట్టుపక్కల అయితే చాలా శివయ్యలు ఉంటారండి, చాలా లింగాలు ఉంటాయి. ఆ లింగాలన్నీ కొన్ని అయితే మన నాకు తెలుసు, చాలా వరకు నాకు తెలియదు. ఎక్కడ చూసినా శివయ్య గుడి ఉంటుంది, అలాగే పుట్టిన లింగాలే ఉంటాయన్నమాట. ద్రాక్షారం చుట్టుపక్కల కోటి లింగాలు ఏవో అంటారో నాకైతే కరెక్ట్గా తెలియదు. కానీ ఇంకా ఎక్కడ చూసినా గుళ్ళు అయితే ఉంటాయన్నమాట. మీకు ఇటు పక్క ఎక్కడైనా తెలియపోతే ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు ట్రై చేయండి, బాగుంటాయి గుళ్ళు. ఇంక ఇక్కడే దొడ్డంపేటలోనే మళ్ళీ ఇంకొక శివయ్య గుడి అన్నమాట. ఇది అయితే నాకు అసలు తెలీదు, ఇదే ఫస్ట్ టైం నేను రావడం అయితేని. ఇలా ఇంకొక గుడి కూడా ఉందో తెలుసా నీకు అని అడిగారు. నాకైతే తెలియదని చెప్తే ఇంకెలాగో ఇంటికి వెళ్ళినా ఖాళీయే కదా అని చెప్పేసి ఇంకెలా బయలుదేరమాట అండి. ఈ గుడి కూడా చాలా ప్రశాంతంగా ఉంది, ఇంకా చాలా బాగుంది కూడా. ఈ గుడి కూడా, ఈ శివయ్య కూడా
ఇక్కడ కాలువ చూసారు కదా ఎంత బాగుందో. నాకైతే భలే ఇష్టం అండి ఇలా కాలువలు అయ్యి ఉంటే. ఇంతకుముందు మా అమ్మగారి ఇంటి దగ్గర కూడా ఇలాగే కాలువ ఉండేది, అప్పుడు కూడా భలే ఆడుకునేవాళ్ళు మేము అందులోని.
ఇక్కడ కూడా పంట పొలాలతో భలే ఉందండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడైతే అభిషేకం అయిపోయింది, అంద ఎవరో పూజ చేసి వెళ్ళారన్నమాట. ఇంక మేము వచ్చేసరికి, ఎందుకంటే అందరూ పొలాల పనులు చేసుకుంటున్నారు కదండి, పొద్దున్నే పూజ అయితే చేసుకుని వెళ్ళిపోయినట్టున్నారు. ఇక్కడ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా చెట్టు చూసారు కదా ఎంత పెద్ద చెట్టు. ఈ చెట్టు చూడగానే మాకు పెద్దోడు గుర్తొచ్చాడు. ఎందుకు అనుకుంటున్నారా, మొన్న చిన్నలా వెళ్ళినప్పుడు అలాగా చెట్లు ఆడికి పాము కనిపించిందంటే ఇలాంటి చెట్లోనే అదే అంటున్నారు ఈయన, పాము ఉందన్నాడు కదా పెద్దోడు అని చెప్పేసి. అది కాసేపు అయితే నవ్వుకున్నాం. ఇంక ఇక్కడ చూసారు కదా ఈ శివయ్య అయితేని, ఈయన పేరు వచ్చేసి చంద్రశేఖర
ఈ శివయ్య వచ్చేసి ఉమా చంద్రశేఖర్ స్వామి అంటండి.
ఈ శివయ్య పేరు అయితేని. ఇక్కడ మీనరాశి వాళ్ళు వచ్చి అభిషేకాలు అవి చేయించుకుంటే చాలా మంచిదంట. మా పెద్దోడిదైతే మీనరాశే. ఇంకొకసారి అయితే తీసుకురావాలని అయితే అనుకుంటున్నాం, కుదిరినప్పుడు అయితే తీసుకొస్తాం. ఇక్కడ కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఉట్టి గేటే వేసారు, ఇంకా అది తీసుకుని మేమైతే లోపలికి వెళ్ళామన్నమాట. చూసారు కదా చుట్టూ పంట పొలాల మధ్యన అక్కడ శివయ్య ఇక్కడ శివయ్య, చాలా ప్రశాంతంగా ఉంది. నిజంగా ఇక్కడికి వచ్చి అభిషేకం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడన్నా వచ్చి చేసుకోవాలి. ఇంక నేనైతే లోపలికి వెళ్ళి దండం పెట్టుకుంటున్నాను. ఇంక ఈయనైతే చుట్టూరు వీడియో అయితే తీయమన్నా అనమాట. ఇలాంటి తెలియదు కదా చాలామందికి, ఎందుకంటే ఊరు పక్కన ఉన్నదాన్ని నాకే తెలియదు అసలు ఈ గుడి ఎక్కడుందో కూడా ఇప్పటి వరకు. ఇది తెలుసంట కానీ నాకైతే తెలియదు కదా. అలా ఎవరికైతే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వీలైనప్పుడు వెళ్తారు కదా అని చెప్పేసి ఇంక నేనైతే వీడియో తీసాను. ఇంకా భీమేశ్వర స్వామికి కూడా వెళ్ గుడికి కూడా వెళ్ళాలి. అసలు వెళ్ళే చాలా రోజులు అయిపోయింది వెళ్ళి. ఇదిగోండి ఇంత ఉసిరి చెట్టు ఉంది ఇక్కడ ఉంది.
ఇక్కడైతే ఉసిరి చెట్టు కూడా.
భోజనాలు పెట్టుకుంటే భలే ఉంటుంది. మా పిల్లలు చిన్నప్పుడైతే ఖచ్చితంగా మేము ఉసిరి చెట్టు కింద అయితే భోజనాలు చేసేవాళ్ళు. మా పెద్దోడు టెన్త్కి వెళ్ళిన తర్వాత అన్నీ ఆగిపోయినాయి అన్నమాట. చూడాలి మళ్ళీ ఎప్పుడు పెట్టుకుంటాము. మా ప్రసాదాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా పెట్టుకునేవాడు, చాలా సరదాగా ఉండేది. ఈ మధ్యన అయితే చాలా వరకు మానేసామండి పిల్లలైతే లేక. ఇదిగోండి నేను చూపించిన రెండు గుళ్ళు మీకు ఎవరికైనా తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. నాకైతే మాత్రం ఫస్ట్ టైం అటే గుడి తెలియటం. అలాగే నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.